రాజ్యాంగం అందించిన ఫలాలు అందరికీ చేరాలని, అందరూ సమానంగా ఎదగాలని గడ్డం అబుల్ పేర్కొన్నారు. ఒకవైపు అడ్వకేట్గా, మరోవైపు కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ప్రజా గొంతుకగా నిలిచారు. ఆయన పుట్టినరోజు వేడుకలను బోయినపల్లిలోని జాతీయ మానవ హక్కుల సంఘం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. అబుల్ను ఆయన మిత్రులు, అభిమానులు శాలువాతో సన్మానించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీబీ మహేందర్, నగేష్, బాబురావు, ఎన్హెచ్ఆర్ఎస్జేఏసీ ఉపాధ్యక్షుడు అశోక్, కోలాపూర్ గోమతి, బి వాసంతి తదితరులు పాల్గొన్నారు.
You, thank you, God bless you.
ఇట్లనే యాక్టివ్గా ఇట్లే ఎనర్జెటిక్గా ఉండండి ఇంకా లైఫ్ లాంగ్.
Thank you, thank you very much for your compliment.
me energy మీ దగ్గర ఉంచుకోవద్దు, మాకు కూడా పంచాలి.
పంచాలి, ఇన్స్పిరేషన్ మరి.
మీకు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నా కదా.
Happy birthday to you.
Thank you, bye bye.
Happy birthday to you, mister.
Ashok bhai, Ashok
Happy birthday to you, mister.
come, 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 dynamic leader.
Sorry, sorry for late.
రా మరి వచ్చేసింది, ఇలా పడితే అయిపోతుంది. అమ్మా రా, వచ్చింది ఇక్కడ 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 నా పక్కకు రైట్, లోపలికి వచ్చేసి రైట్.
దండగన పడుతుంది. ఓకేనా? మీరు దగ్గరకు అనుకోండి.
On చేయండి, ఆన్ చేయండి.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you, Abel sir.
Happy birthday to
Happy birthday to you, Abel sir.
Thank you, thank you so much.
May God bless you, sir.
ఇదే చిన్నది.
ఆ. అశోక్ అన్న ఇద్దరు ఉన్నారు, డబుల్ యాక్టింగ్. ఆ ఫోటోలో అశోక్ అన్న, ఈ అశోక్ అన్న ఇద్దరు వస్తున్నారు.
ఈరోజు జి ఏబల్ బర్త్డే సందర్భంగా National Human Rights Justice Commission state ఆఫీస్లో బోయిన్పల్లి, న్యూ బోయిన్పల్లిలో బర్త్డే సెలబ్రేషన్ జరిగింది. దానికి నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే తన నేను చూసిన కాడికి, నేను ఇద్దరు మేము క్లాస్మేట్లము, నేను చూసిన కాడికి ప్రజలు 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 అనుకుంటేనే తన జీవితం అంతా ఇది చేస్తూ ఉన్నాడు, సాక్రిఫైస్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వికాస్ మంచి కూడా పెట్టేసి చాలా గొప్పనైన పని చేసిండు. అదేంటంటే మన కంటోన్మెంట్ను హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో మర్జ్ చేయాలని చెప్పేసి ఎంత పోరాడిండు అంటే నేను చెప్పతరం కాదు అది. అయినా కూడా అది ఇంకో కొంచెం విషయంలో జర ఆగింది. అది దేవుని దయవలన అది క్లియర్ అయిపోతుంది అని నేను భావిస్తున్నా. అదేవిధంగా తన ఏదైనా కానీ ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా కూడా ముందుండి తన వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నా సాల్వ్ చేస్తూ ఉంటాడు. అడ్వకేట్ కానీ మిగతా సోషల్ వర్క్లో చాలా యాక్టివ్గా ఉంటాడు. వాడు చాలా అందరికి కూడా సహాయం చేస్తూ ఉంటాడు. నాకు చాలా సంతోషము. తనకు నేను క్లాస్మేట్ కావడం అన్న అదృష్టం అది. మరి ఈరోజు నాకు ఒక అవకాశం దొరికింది తనతో ఆయన బర్త్డే బర్త్డేలో నేను పాల్గొనడం. అదేవిధంగా నాతో పాటు మా గోమతి మేడం, ఆరు మాధవి మేడం, వాసంతి మేడం, ప్లస్ మళ్ళీ మిగతా బ్రదర్స్ అందరు కూడా విచ్చేసి ఇక్కడ హ్యూమన్ రైట్స్ ఆఫీస్లో సెలబ్రేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉండేది.
Please do subscribe to S K S Fly T V.